Hallelujah, hallelujah, hallelujah.
దయగలిగిన యేసయ్య నామములో మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి లూకా సువార్త నాలుగవ అధ్యాయము ఇరవై రెండవ వచనాన్ని చదువుదాం. అప్పుడు అందరూ ఆయనను గూర్చి సాక్ష్యమిచ్చుచు ఆయన నోటి నుండి వచ్చిన దయగల మాటలకు ఆశ్చర్యపడి, ఈయన యోసేపు కుమారుడు కాడా అని చెప్పుకొనుచుండగా. మన ప్రభువు దయాళుడు, ఆయన దయగలిగిన దేవుడు. ఆయన తన ప్రజల ఎడల ఆయన దయ చూపించే దేవుడు. ఆయన మాటలు ఎంతో దయగలిగినవని ఆనాటి అధికారులు, ప్రజలు ఆయన మాట్లాడుతూ ఉన్నప్పుడు వారందరూ ఆశ్చర్యపడ్డారు. ఇతడు యోసేపు కుమారుడు కాడా? ఇతను ఇంత పాండిత్యము కలిగి ఎలాగూ మాట్లాడుతూ ఉన్నాడు అని వారందరూ కూడా ఆశ్చర్యపడ్డారు. సహోదరి సహోదరుడా, మన దేవుడు దయగలిగిన వాడు. వాస్తవంగా మనము ఆలోచన చేసినట్లయితే మనవారే మనల్ని ద్వేషిస్తారు, తృణీకరిస్తారు. దయ చూపించవలసిన వారు మన ఎడల క్రూరముగా ప్రవర్తిస్తారు. కానీ దేవుడు మనలందరినీ ఆయన ప్రేమిస్తున్న దేవుడు, ఆయన మన ఎడల తను దయను కలగచేస్తున్న దేవుడు. ఈ దినము వరకు మనము సజీవులుగా ఉన్నాము అని అంటే ఇది కేవలము దేవుని యొక్క దయ అని మనము గుర్తెరిగి దేవుని యందు మనము విశ్వాసము కలిగి జీవించవలసిన వారమై ఉన్నాం. ఈరోజు చాలా పర్యాయాలు మనుషుల యొక్క మాటలు మన హృదయాలను గాయపరుస్తాయి, వారి మాటలు మనల్ని కృంగదీస్తాయి. కానీ దేవుని మాటలు దయగలిగినవి. ఆయన పాపాత్మురాలైనటువంటి స్త్రీని అమ్మా అని పిలిచినప్పుడు ఆమె జీవితము ఆ దయగలిగిన మాట వలన మార్పు చెందింది. సహోదరి సహోదరుడా, ఈ దినాన మీ ఎడల ఎవరు దయ చూపినా దయ చూపకపోయినా దేవుడు మీ ఎడల ఆయన దయ చూపించే దేవుడు. తీతుకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము నాలుగవ వచనాన్ని చదువుదాం. మన రక్షకుడైన దేవుని యొక్క దయయు మానవుల ఎడల ఆయనకున్న ప్రేమయు ప్రత్యక్షమైనప్పుడు మన దేవుడు మనందరి ఎడల ఆయన దయగలిగిన దేవుడు. మానవుని ఎడల ఆయన దయే ఈ దినము మనం ఇలాగున్నాము, ఇలాగు సజీవులుగా జీవిస్తున్నాము అనే విషయాన్ని మనము గ్రహించగలిగితే, మన దేవుడు మన ఎడల ఆయన దయ చూపించకపోతే మనము ఎప్పుడూ మన్నుకు మన్నైపోయేవారు. మనల్ని అందరూ కూడా ద్వేషిస్తున్నా, తృణీకరిస్తున్నా, అవమానపరుస్తున్నా, హేళన చేస్తున్నా దేవుడు మనల్ని ఎన్నడూ అయినా హేళన చేసేవాడు కాదు. ఆయన మనల్ని ఎన్నడూ తృణీకరించేవాడు కాదు. దేవుడు మన ఎడల తన దయను కనపరుస్తూనే ఉన్నాడు. పరిశుద్ధ గ్రంథములో నుండి హెబ్రీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని చదువుదాం. నేను వారి దోషముల విషయమై దయగలిగి వారి పాపములను ఇకను ఎన్నడను జ్ఞాపకము చేసుకొననని ప్రభువు సెలవిచ్చుచున్నాడు. నేను వారి దోష విషయమై దయగలిగి వారి పాపములను ఇక ఎన్నడూ నేను జ్ఞాపకము చేసుకొనని దేవుడు తెలియజేస్తున్నాడు. ఆయన దయగలిగిన దేవుడు గనుక ఆయనకి ఎన్నడూ మన యొక్క పాపములు గాని మన అవిధేయతని గాని ఆయన జ్ఞాపకము చేసుకొనక ఆయన మన ఎడల తన దయను చూపించే దేవుడు. చాలా సందర్భాలలో మనము చేస్తున్న దోషాలను జ్ఞాపకము చేసుకుంటూ మనను గూర్చి వారు మాట్లాడుతూ ఉంటారు. కానీ దేవుడు అంటున్నాడు, నేను మీ ఎడల దయ కలిగి ఉన్నాను, ఇక ఎన్నడూ మీ దోషాలను నేను జ్ఞాపకము చేసుకోను, మీ పాపములను తూర్పునకు పడమర ఎంత దూరమో అంత దూరము నేను విసిరివేసి ఉన్నాను అని దేవుడు తెలియజేస్తున్నాడు. సహోదరి సహోదరుడా, ఎవరు నీ మీద దయ చూపించినా చూపించకపోయినా దేవుడు మీ ఎడల దయ చూపించే దేవుడు. ఆయన దయగలిగిన దేవుడు, ఆయన దయా దాక్షిణ్య పూర్ణుడు. దేవుని లేఖనం ఈ రీతిగా తెలియజేస్తుంది. మీకా గ్రంథము ఏడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని చదువుదాం. ఆయన మరలా మన యందు జాలిపడును, మన దోషములను అణిచివేయును, వారి పాపములన్నిటినీ సముద్రపు అగాధములో నీవు పడవేతు. ఎన్నికలేనటువంటి అభాగ్యులమును పాపులమైన మన ఎడల దేవుడు మరలా తన దయను కలగచేసి ఆయన మన ఎడల జాలిపడి ఆయన కనికరాన్ని చూపించే దేవుడు. కనుక ఈ దినమే దేవుని ఎదుట మీ పాపములను ఒప్పుకుని యథార్థంగా ప్రభువా నేను పాపిని, నా పాపమును క్షమించండి అని ప్రార్థిస్తే ఆ దయగలిగిన దేవుడు మనల్ని కనికరించే దేవుడు, కరుణించే దేవుడు. దేవుని దయ ఎంతో ఉన్నతమైనది. అట్టి దయను మనము సంపాదించుకున్నట్లుగా ఈ దినమే దేవుని ఎదుట మన అవిధేయతను, మన పాపమును, మన యొక్క బలహీనతలను ఒప్పుకుని ప్రార్థన చేద్దాము, కనికరాన్ని పొందుదాము, నిత్య రాజ్యానికి వారసులుగా మారుదాము. అలాంటి కృప దేవుడు మనకి దయచేయునుగాక.
ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. సర్వోన్నతుడా, సర్వశక్తివంతుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. మీ అపారమైన ప్రేమలో, కృపలో, దయలో గత కాలమంతా మా ఎడల మీరు చూపిన దయ కొరకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఎన్నో ఇబ్బందులు, కష్టాలు, బలహీనతలు, అనారోగ్యాలు, మరణకరమైన పరిస్థితులన్నిటిలో నుండి మమ్మలను మీరు రక్షించి మీ దయగలిగిన హస్తాల్లో మమ్మలను భద్రపరిచి సజీవులుగా ఉంచినందుకే మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ఇంకా ఎవరైనా ఈ దయను పొందకుండా ఒకవేళ జీవిస్తూ ఉంటే ఈ దినమే వారందరినీ మీరు ఆకర్షించండి, రక్షించండి, వారి పాపములను పరిహరించి వారి ఎడల మీరు ఉన్నతమైన కృపను ప్రసాదించమని మీ దయగలిగిన హస్తాలతో వారిని తాకి మీరే పవిత్రపరిచి, స్వస్థపరిచి మంచి ఆరోగ్యాలను, రక్షణ ఆనందాన్ని వారికి కలగచేసి మీ దయలో మేమందరము కూడా దినదినము వర్ధిల్లునట్లు మీరే మేలు చేసి మహిమ పొందమని, ఇంకా ఎవరైనాను మీకు దూరముగా జీవిస్తుంటే ఈ దినమే వారిని ఆకర్షించి మీ దయగలిగిన మాటల చేత వారిని రక్షించి బలపరిచి నిత్య సంతోషాన్ని కలగచేసి మీ నిత్య రాజ్యానికి వారసులుగా చేయమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.